హలో అండి, welcome back to Geetha Smart World. ఈరోజు వీడియోలో వచ్చేసి మనం క్లాత్ క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదా, వాటిని ఎలా రీయూజ్ చేయొచ్చు అన్నది చూపిస్తాను. ఇక్కడ నేను ఒక వైట్ క్యారీ బ్యాగ్ తీసుకున్నాను, క్లాత్ క్యారీ బ్యాగ్. దాన్ని ఇలాగా నాలుగు పీసెస్గా కట్ చేసుకున్నానండి. ఇవి వచ్చేసి మనకి స్క్వేర్ షేప్లో ఉండాలి. స్క్వేర్ షేప్లో ఉన్న వాటిని ఇదిగోండి ఈ విధంగా క్రాస్గా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్, తర్వాత దీన్ని మళ్ళీ ఇలా ఫోల్డింగ్, మూడు సార్లు ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ పైన వచ్చేసి రౌండ్లా కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా రౌండ్గా కట్ చేసుకుంటే మనకి ఇది ఫ్లవర్ లాగా వస్తుందన్నమాట. ఇదిగోండి ఈ విధంగా రెడీ అయింది కదా. ఇప్పుడు ఇలా మిగతా వాటి అన్నిటి కూడా ఇదే విధంగా కట్ చేసుకొని ఇక్కడ వచ్చేసి ఒకటి కరెక్ట్గా సెంటర్లోకి కట్ చేసుకున్నాను. తర్వాత ఇంకొకటి వచ్చేసి ఒక్క పీస్ని పక్కకు సెపరేట్ చేసుకున్నాను. తర్వాత ఇంకొక దానికి టూ పీసెస్ వచ్చేటట్టుగా ఇదిగోండి ఇలాగా రెండు మనకి ఇలాగ రెండు కట్ చేసుకుంటున్నాను పెటల్స్, రెండు పెటల్స్ మాత్రమే. తర్వాత వచ్చి మూడు పెటల్స్, ఇలా ఒకటి రెండు మూడు, తర్వాత వచ్చేసి ఫోర్ మధ్యకి అనమాట. అంటే అది ఫోర్ హాఫ్కి కట్ అవుతుంది. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఏదైనా వైర్ తీసుకోవాలండి. నేను వచ్చేసి ఇవి కాకర పువ్వొత్తుకి మధ్యలో వైర్ వస్తుంది కదా, దీపావళికి కాల్చిన కాకర పువ్వొత్తులు, వాటిని తీసుకున్నాను. వాటికి మనం ఫస్ట్ కట్ చేసుకున్న ఎక్స్ట్రా పీసెస్ ఉంటాయి కదా పక్కన, ఈ వైట్ క్యారీ బ్యాగ్వి, క్లాత్ క్యారీ బ్యాగ్వి, అలా ఒక చిన్న పీస్ తీసుకొని దీనికి చివర గమ్ అప్లై చేసుకొని ఇదిగోండి ఇక్కడ హాట్ గ్లూ పెట్టేసి దానికి పైన ఈ విధంగా వైట్ కలర్ క్లాత్ క్యారీ బ్యాగ్తో ఒకసారి ఇలా చుట్టేసుకొని గ్లూ పెట్టి అంటించుకుంటున్నాను. ఇప్పుడు దీనిపైన ఫస్ట్ మనం కట్ చేసిన పీసెస్లో సింగిల్ పీస్ ఉంది కదా, ఆ సింగిల్ పీస్ని ఇది కూడా గ్లూ పెట్టేసి దాన్ని జస్ట్ ఇలా ఒక పక్క నుంచి ఈ విధంగా అంటించుకోవాలి. తర్వాత మళ్ళీ గ్లూ పెట్టేసి టూ పీసెస్ ఉన్నది ఉంది కదా, దాన్ని తీసుకొని ఇదిగోండి ఈ విధంగా మనం ఏదైతే ఓపెన్ ఉందో ఒక సైడ్కి అటువైపు నుంచి క్లోజ్ చేస్తున్నట్టుగా పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ గ్లూ అప్లై చేసి త్రీ పీసెస్ ఉన్న పీస్ తీసుకొని ఇదిగోండి ఈ విధంగా పెట్టుకొని ఇలా చుట్టూతో రోల్ చేసుకుంటూ వచ్చేసేయాలి. గ్లూ పెట్టి ఈ విధంగా అతికించుకుంటూ రావాలి. తర్వాత నెక్స్ట్ ఫోర్ పీసెస్వి రెండు ఉన్నాయి కదా, వాటిని అంటించుకోవాలి. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా అంటించుకుంటూ వచ్చేసేయాలండి. ఫోర్ పీసెస్వి రెండు ఇప్పుడే అంటించేసుకోవాలి. మళ్ళీ గ్లూ పెట్టి ఫోర్ పీసెస్ ఇంకొకటి మిగిలింది కదా, అది ఫోర్ పీసెస్ అంటే ఫోర్ పెటల్స్ అండి, ఫోర్ పెటల్స్ పీస్ ఈ విధంగా చుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇది ఎడ్జెస్ వచ్చేసి ఓపెన్ లేకుండా ఈ చివర్లో కొంచెం గ్లూ పెట్టి అంటించేసుకుంటున్నాను. ఫ్లవర్ మనకి చాలా చక్కగా నీట్గా వస్తుందండి. ఇలా అయిన తర్వాత ఇప్పుడు మిగిలిన వాటిల్లో ఫైవ్ పీసెస్ ఉంది, ఫైవ్ పెటల్స్ ఉన్న దాన్ని అంటించుకుంటున్నాను. తర్వాత సిక్స్, తర్వాత సెవెన్, ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి ఇలా మనం ఏదైతే క్లోజ్ చేసామో క్లోజ్ చేసిన దానికి ఇంకొకటి దాన్ని సెంటర్కి వచ్చేటట్టుగా పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి, క్లోజ్ చేసిన వైపు చివర్లో ఏదైతే వచ్చిందో ఆ ప్లేస్లో ఇది సెంటర్ది వచ్చేటట్టు పెట్టుకొని ఇలా చుట్టుకుంటూ వచ్చేసి ఈ విధంగా గమ్ అప్లై చేసి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వచ్చేయాలండి. మనకి చక్కగా రోజ్ ఫ్లవర్ రెడీ అయిపోతుంది. వైట్ రోజ్ రెడీ చేస్తున్నాను నేను ఇక్కడ. క్లాత్ క్యారీ బ్యాగ్స్ని మనం రకరకాలుగా యూస్ చేయొచ్చండి. ఫ్లవర్స్లోనే టైప్స్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఈ విధంగా రెడీ చేసుకున్నాను. మన ఛానల్లో ఇంతకు ముందు కూడా ఒక వీడియో ఉందండి, క్లాత్ క్యారీ బ్యాగ్స్ తోటి గుమ్మానికి డోర్ హ్యాంగింగ్ ఒకటి రెడీ చేశాను. ఆ వీడియో నేను ఎండ్ కార్డ్స్లో ఇస్తాను, అక్కడ నుంచి చూడొచ్చు.
ఇలా ఫ్లవర్ అంతా కూడా ఈ విధంగా అన్ని పెటల్స్ని ఒకదాని తర్వాత ఒకటి ఇలా పేర్చుకుంటూ రెడీ చేసుకోవడమేనండి, సింపుల్గా అయిపోతుంది. తర్వాత దీనికి వచ్చేసి ఇక్కడ green colour cloth carry bag తీసుకున్నాను. దీన్ని వచ్చేసి చిన్న పీస్ తీసుకుంటే సరిపోతుంది స్క్వేర్ షేప్లో. దీన్ని కూడా ఇందాక మనం ఫ్లవర్కి ఎలా అయితే ఫోల్డ్ చేసుకున్నామో క్రాస్గా ఇలాగే ఫోల్డ్ చేసుకోవాలి. నెక్స్ట్ అన్నది కట్ చేసి ఇదిగోండి ఇది స్క్వేర్ షేప్. దీన్ని మళ్ళీ ఇందాక చూపించినట్టుగానే ఫ్లవర్కి ఎలా అయితే ఫోల్డ్ చేసుకున్నామో అదే విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా పెటల్స్ వచ్చే విధంగా ఒక పెటల్ లాగా కట్ చేసుకోవాలి. దీన్ని ఓపెన్ చేస్తే మనకి ఇదిగోండి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ కింద గ్లూ పెట్టేసుకొని ఫ్లవర్కి మనం రెడీ చేసుకున్న cloth carry bag green colour piece ఉంది కదా, దాన్ని ఈ విధంగా గుచ్చుకుంటే పైదాకా తీసుకొచ్చేసి అతికిచ్చేస్తే సరిపోతుందండి. డార్క్ గ్రీన్ కలర్ లేకపోవడంతో నేను ఈ కలర్ పెట్టానండి. డార్క్ గ్రీన్ అయితే కొంచెం బాగుండేది. ఇలా గ్లూ అప్లై చేసుకుని ఇది పెట్టిన తర్వాత కింద మనం ఐరన్ తీసుకున్నాం కదా స్టిక్, దీనికి వచ్చేసి కింద వైపు అంతా కూడా ఇదిగోండి ఇలా పీస్ కట్ చేసుకొని ఇలా చుట్టుకుంటూ వచ్చేసేయటమే. గమ్ అప్లై చేసేసి దీని చుట్టూతో చుట్టుకుంటూ వచ్చేసేయాలి. చివరి వరకు చుట్టుకుంటూ వచ్చేయాలండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఈ విధంగా చివరికి గ్లూ పెట్టేసేసి కట్ చేసుకోవడం ఎక్స్ట్రా ఉన్న పీస్. ఇలా మనం ఎన్ని కావాలనుకుంటే అన్ని రెడీ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది. అయితే సేమ్ ప్యాటర్న్లో ఇలా red colour cloth carry bag తీసుకొని ఫోర్ పీసెస్గా చేసుకొని వాటితో కూడా ఇదిగోండి సేమ్ మళ్ళీ ఇలాగే ఫ్లవర్ రెడీ చేసుకున్నాను. ఇవి ఒక సిక్స్ రెడీ చేసుకున్నాను. మళ్ళీ ఇదిగోండి yellow colour cloth carry bag, దాంతో కూడా సేమ్ మళ్ళీ ఎల్లో ఫ్లవర్స్. ఇలా మొత్తం త్రీ బంచెస్ రెడీ చేసుకున్నాను. ఇవి మొత్తంగా ఏంటంటే ఒక సింగిల్ కలర్ చేసుకొని ఫ్లవర్ బొకేలా కూడా చేసుకోవచ్చు అండి. ఇక్కడ నేనేంటంటే మనం ఇంట్లో టేబుల్ పైన కానీ ఎట్లయినా షెల్ఫ్స్లో పెట్టుకోవడానికి వీలుగా రెడీ చేస్తున్నాను. ఇది వచ్చేసి హిట్ ఉంటుంది కదండి, అయిపోయిన హిట్ పడేయకుండా దీన్ని ఈ పైన ఉన్న క్యాప్ తీసేసి ఈ లోపలికి ఇలా ఫోల్డ్ చేసి ఉన్న దాన్ని కొంచెం పైకి లాగేసి తర్వాత అదంతా లాగేస్తే పైకి మొత్తం చుట్టూతో కూడా పైకి ఫోల్డ్ చేసి కిందకి ఫోల్డ్ ఉన్నదాన్ని పైకి లేపేసి ఈ విధంగా లాగేస్తే వచ్చేస్తుందండి. అంచులు కట్ అవ్వకుండా బాగా నీట్గా ఉంటుంది అనమాట. అదే చాక్ తోటి కట్ చేస్తే మనకి గుచ్చుకుంటుందండి. అలా కాకుండా ఇలా చేసుకుంటే బాగుంటుంది. దీనికి వచ్చేసి చుట్టూతో ఫెవికాల్ అప్లై చేస్తున్నాను. ఫెవికాల్ని రాసుకొని తర్వాత ఫింగర్తో ఒకసారి ఇట్లా మొత్తం చుట్టూతో కూడా మనం రాసిన ప్లేస్లో ఒకసారి ఇలా రుద్దేసి తర్వాత ఇది టిష్యూ పేపర్ తీసుకొని దాన్ని ఈ విధంగా అంటించుకుంటున్నానండి. అంటించుకోవటం ఏంటంటే మనకి ముడతలు ముడతలుగా వస్తే బాగుంటుంది అనమాట. అంటించేటప్పుడే కొంచెం ఫోల్డ్స్ పడాలన్నమాట. అలా ముడతలు వస్తే నీట్గా ఉంటుంది, బయటికి లుక్ బాగుంటుంది అనమాట. ఈ విధంగా మొత్తం చుట్టూతో కూడా చుట్టేసేసేయాలి. ఇది మీకు ఒక లేయర్ సరిపోతుంది అనుకుంటే ఓకే, లేదు డబల్ రెండు సార్లుగా పేపర్ చుట్టుకోవాలనుకుంటే అలా కూడా చుట్టుకోవచ్చు. తర్వాత కింద ఎక్స్ట్రా ఉన్న పార్ట్ అంతా కూడా కట్ చేసేసి తీసేయాలి. కట్ చేసిన తర్వాత ఈ పైన నెక్ పార్ట్ ఉంది కదా, ఆ నెక్ పార్ట్ దగ్గర కూడా ఇదిగోండి పేపర్ ఇలా విధంగా అంటించేసుకుంటున్నాను. దీన్ని ఆరనివ్వాలండి. తర్వాత పాత వాటర్ బాటిల్స్ పాడైపోయినవి ఉంటాయి కదా, క్యాపులు పోయినవి, అలాగా వాటిని తీసుకున్నాను నేను ఇక్కడ. ఇవి ఆల్రెడీ కలర్ అండి, వీటికి కలర్ వేసుకోవచ్చు, లేదు ఇలాగైనా వాడేసుకోవచ్చు పడేయకుండా. మనం టిష్యూ పేపర్ అంటించిన హిట్ టిన్ ఉంది కదండి, దానికి బ్లూ కలర్ వేస్తున్నాను. ఎందుకు ఈ పేపర్ పెట్టాలి అంటే పేపర్ లేకుండా డైరెక్ట్గా కలర్ వేస్తే అది త్వరగా పోతుందండి. అంటే గీతలు పడ్డా మనం పట్టుకున్నప్పుడు కలర్ పోతూ ఉంటుంది. అదే క్లాత్కి పెడితే మనకి ఏంటంటే చుట్టూతో ఆ టెక్స్చర్ కూడా మనకి ఫోల్డింగ్స్ వచ్చేసి నీట్గా లుక్ బాగుంటుంది అనమాట. అందుకోసం ఈ విధంగా వేస్తున్నాను. లేదు డైరెక్ట్గా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. నేను ఈ విధంగా బ్లూ కలర్ వేసిన తర్వాత ఆరిపోయాక ఇది వచ్చేసి సిల్వర్ పెయింట్ తీసుకున్నానండి, వైట్ మెటాలిక్ కలర్ అండి. దీన్ని జస్ట్ ఊరికే లైట్గా టచ్ చేసుకుంటూ రుద్దేసేయాలండి. మొత్తం బ్లూ కలర్ మీద అంతా కూడా వేయకుండా జస్ట్ స్ట్రోక్స్ లాగా ఇచ్చుకుంటూ కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా రుద్దేసేయాలి. వాటర్ బాటిల్స్కి వచ్చేసి లోపల బరువు కోసం ఏదైనా ఇసుక కానీ లేదంటే ఇలా పేపర్ని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని వాటిలో వేసుకోవాలండి. జస్ట్ మనం పైన ఆ ఫ్లవర్స్ పెట్టినప్పుడు వాటి బరువుకి ఇది ఆగాలన్నమాట. బాటిల్ బరువు తక్కువగా ఉన్న బాటిల్స్ అయితే నిలబడవు కదా, బరువుగా ఉన్న బాటిల్స్ అయితే ఇబ్బంది లేదు, డైరెక్ట్ పెట్టుకోవచ్చు. నేను ఇలా పేపర్ రోల్స్ చేసుకొని బాల్స్ లాగా వాటిని వేసాను. ఇక్కడ గ్రీన్ కలర్ దాంట్లో రెడ్ కలర్ ఫ్లవర్స్ పెట్టాను. ఈ రెడ్ వాటర్ బాటిల్ కూడా అలాగే పేపర్స్ వేసుకొని దానిపైన వచ్చేసి వైట్ కలర్ ఫ్లవర్స్ పెట్టుకున్నాను. ఇక మనం రెడీ చేసిన ఈ హిట్ టిన్ ఉంది కదండి, దానికి ఏమో ఎల్లో కలర్ పెట్టుకున్నాను.
ఇదిగోండి, ఈ విధంగా మూడు ఇలా రెడీ చేసుకున్నాను. మన ఇష్టం అండి, కలర్స్ అనేది మన ఇష్టం, ఎలా అయినా రెడీ చేసుకోవచ్చు. ఫ్లవర్స్ అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.